Hi friends, welcome to Nature Boy YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇన్ని రోజులు అయితే మన మొబైల్ అయితే బాగాలేకున్నది. సో అందుకనే మీకు మంచి విజువల్స్ అనేది చూపించలేకపోయాను. సో ఇప్పుడైతే నేను ఒక మంచి మొబైల్ కొన్నాను. ఇప్పటి నుంచి అయితే మన యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఆ వీడియోస్ అందరూ చూసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు మనం అడవిలోకి వెళ్తున్నాము. అది ఎందుకంటే జాన పండ్లు అనే పండ్ల కోసం అయితే వెళ్తున్నాము. మనకు బయట అయితే చాలా రకాల పండ్లు అయితే చూసుంటాము. మామిడి పండ్లు, సపోటా, అలాగే యాపిల్స్, అలా చాలా రకాల బనానా కానీ అవన్నీ పెస్టిసైడ్స్ యూజ్ చేసి చేస్తారన్నమాట. అలాగే మనకు అనేది ప్రకృతి అనేది చాలా పండ్లు అనేది ఇస్తుంది. అంటే ఎలాంటి మందులు లేకుండా చాలా సహజ సిద్ధంగా అడవిలో అనేది పంట అనేది పండుతుంది అనమాట. చాలా సీజనల్గా ఫ్రూట్స్ ఇస్తూ ఉంటుంది అనమాట ప్రకృతి అనేది. ఆ పండ్లను అయితే మేము తిని చాలా ఆరోగ్యంగా ఉంటాము. అలాగే ఆ పండ్లు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఓకే రండి. మనకైతే దారిలో అయితే చిన్న కొండ అయితే కనిపించింది. ఇప్పుడైతే మనం అయితే ఆ కొండ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు నేను ఆ కొండపైకి చేరుకోవాలంటే ఇలాంటి హోల్స్లో నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ ఆ కొండపైనకి అయితే ఎక్కాలి. ఇలా వెళ్తేనే ఆ కొండ దగ్గరికి అనమాట. ఆ కొండపైకి ఎక్కాలంటేనే ఈ ఒక్కటే దారి అనమాట. ఇందులో నుంచి అయితే ఇప్పుడైతే మనం అయితే ఆ కొండపైకి చేరుకుందాం. ఓకే, స్టోన్ నాకు తలకు బాగా కొంచెం తాకింది ఫ్రెండ్స్, కొంచెం పెయిన్గా ఉంది. వర్షం వచ్చేలాగుంది ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడైతే కంప్లీట్ చేసుకుని త్వరగా అయితే వెళ్ళిపోదాం మనమైతే. ఓకే, వర్షం వస్తుంది ఫ్రెండ్స్, అందుకని ఇక్కడ ఒక పెద్ద రాయి కింద అయితే తలదాచుకున్నాము. సో లైట్గా అయితే చినుకులు అయితే రిజ్లింగ్స్ అనేది పడడం జరుగుతుంది. సో మేము అనేది రాయి కింద అనేది తలదాచుకున్నాము. గొడుగు అని తెచ్చాను కానీ అంతగా వర్షం రావట్లేదని గొడుగు అనేది ఉపయోగించట్లేదు. సో అందుకోసమే ఇక్కడ ఒక పెద్ద రాయి ఉంది, ఆ రాయి కింద అయితే కూర్చున్నాము. మేమైతే ఏం తడవట్లేదు. సో చూసారా, మీకైతే వర్షం శబ్దం అయితే లైట్గా వినిపిస్తుంది అనుకుంటున్నాను. చూసారా మబ్బులు అంతా ఎలా కమ్ముకున్నాయో మొత్తం. కొండ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇంకా మరి కాసేపట్లో అయితే కొండపైకి అయితే ఎక్కేస్తాం. సో వర్షం వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి గొడుగు అయితే నేను పట్టుకొచ్చాను. సో ఓకే, ఇప్పుడు కొండనైతే చేరుకున్నాము. దానికైతే నేనైతే ఆనందంగా ఉంది. నా వాయిస్ కూడా ఇప్పుడే పోతుందిలా బహుశా. యాక్చువల్గా అయితే మీకైతే ఇక్కడ అడవిలోకి రావడానికి కారణం ఏంటంటే పండ్లను చూపిద్దామని వచ్చాను. అలాగే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందని ప్రకృతి, అలాగే ఈ కొండ రావడం, ఈ కొండపైకి ఎక్కడం, ఈ యొక్క విజువల్ చూస్తుంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. చూడండి, అక్కడైతే వర్షం పడడం మనకైతే ఈజీగా కనిపిస్తుంది. అక్కడైతే వర్షం పడుతుంది. ఆ వర్షం ఇక్కడ కూడా రావచ్చు, మనం తడవచ్చు. ఒకవేళ తడిసినా కూడా పర్లేదు, ఎందుకంటే ఆ నేచర్ని కూడా చాలా ఎంజాయ్ చేస్తుంటాను నేను. సో మనకు చుట్టూ మొత్తం కొండలు ఉన్నాయి, అలాగే మధ్య మధ్యలో పల్లెటూర్లు కూడా కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్. అలాగే మనకి ఇక్కడ కింద అయితే మొత్తం చెట్లపైన చాలా రకాల పక్షులు అయితే శబ్దాలు చేస్తున్నాయి. అవి చాలా వినడానికి చాలా వినసొంపుగా ఉంది నాకైతే. ఎంత బాగుందంటే ఆ వాయిస్, అబ్బా అనేక రకాలమైన బర్డ్స్ శబ్దం అయితే మనం అయితే ఊర్లలో ఉంటే ఇన్ని రకాలమైన శబ్దాలు అయితే మనం వినకపోవచ్చు. ఎందుకంటే మనకు అడవి లోపల మాత్రమే ఇలాంటి అనేక రకమైన బర్డ్స్ అనేటివి ఉంటాయి. ఆ పక్షులు అనేటివి శబ్దాలు చేస్తుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఆ వాయిస్ ఎంత బాగుంటుందంటే. ఆ పక్షులు చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. నాకు తెలిసి కొంగలు అనుకుంటున్నాను, పెద్ద కొంగలు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కొండపై నుంచి. మాకు పైన ఇంకా పైన చాలా అంటే చాలా పెద్ద. సో ఈ ప్లేస్ చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. నాకైతే ఈ ప్లేస్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఇక్కడే ఒక ఇల్లు కట్టుకొని ఉండాలని అంతగా నచ్చేసింది ఈ ప్లేస్ అయితే. సో నాకు అందుకోసమే ఈ ప్లేస్ను వదిలిపెట్టి పోబుద్ది తెలియదు. సో చుట్టూ మొత్తం కొండలు, ప్రకృతి, ఈ అందాలను చూస్తే నాకైతే ఇక్కడ నుంచి అయితే కదలబుద్ధి అయితే రా కదలబుద్ధి కావట్లేదు. సో చాలా అంతగా నచ్చేసింది నాకు ఈ ప్లేస్ అయితే. సో చుట్టూ చాలా చల్లటి గాలి వస్తుంది, ఎంత బాగుందంటే ఈ ప్లేస్ అంత నచ్చేసింది నాకైతే. దారిలో మల్లెపూలు కనిపించినాయి, అడవి మల్లెపూలు, వీరజాజి అంటాం దాన్ని. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇది కాలువ. ఇది అక్కడ నుంచి ఇక్కడ వాగులు వర్షాలు పడ్డప్పుడు, వరదలు పోయినప్పుడు ఇక్కడ నుంచి అయితే నీళ్ళు అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇది వర్షాకాలం ఇంకా స్టార్ట్ కాలే కాబట్టి ఇంకా వర్షాలు బాగా పడినప్పుడు ఈ కాలువ నుంచి మొత్తం బాగా వర్షం అనేది ఫుల్గా పడడం వల్ల అప్పుడు అనేది బాగా అనేది పోతుంది ఇక్కడ నుంచి. ఇక్కడైతే చాలా బుషెస్, ఎక్కువ పొదలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏ పొదలల్లో ఏ నుంచి ఎక్కడ అడవి పందులు వచ్చే తెలియదు, ఎలుగుబంట్లు ఉండే తెలియదు. చాలా జంతువులు అయితే ఈ అడవి లోపల అయితే ఉంటాయి. ఏ టైంలో ఏది ఎట్లా అటాక్ చేసే తెలియదు, ఏ టైంలో ఏ సందర్భంలో ఏది ఎలా వచ్చే తెలియదు. మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అంతా అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకైతే వెళ్ళాలి. సో అడవిలో చాలా జంతువులు అనేవి చాలా ఉంటాయి, మనం చూసుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటూ పోవాలి. ఇక్కడ చూస్తురా ఫ్రెండ్, ఇక్కడ వచ్చేసి అది రేలకాయలు, అవి ఎలుగుబంట్లు ఎక్కువ తినడానికి వచ్చేస్తుంటాయి. సో చూస్తున్నారా అవి? ఇవైతే ఈ కాయలు అయితే ఎలుగుబంట్లు ఎక్కువ తింటాయి. అక్కడ చూస్తున్నారా మీకైతే ఆ చెట్టుకు మార్క్స్ కనిపించినాయి. ఆ చెట్టుకు అయితే ఎలుగుబంటి గోర్లు అయితే అచ్చులు పడ్డాయి. సో ఈ చెట్టు దగ్గరికి అయితే వచ్చి ఎలుగుబంటి ఎక్కువ వచ్చి చెట్టును ఎక్కేసి డైరెక్ట్గా తినేస్తాయి అన్నమాట. సో మనం జాగ్రత్తగా ఆచి తూచి అడుగు చేయాలన్నమాట. సో చాలా జాగ్రత్తగా మనం చూసుకుంటూ వెళ్ళాలి ఏదేమైనా సరే. సో చూసారా ఇక్కడైతే మనకు చాలా రకాల అడుగు జాడలు అయితే ఉన్నాయి. ఇవి నెమళ్ళు ఇప్పుడే వెళ్ళింది అనుకుంటా ఇది జస్ట్. సో మనం పక్షులు కూడా అలాగే నెమళ్ళు, అడవి కోళ్ళు కూడా ఉంటాయి ఇక్కడ. మధ్యలో ఇంకో పళ్ళ చెట్టు అయితే కనిపించింది ఫ్రెండ్స్. చూసారా, వీటిని దేవదారు, ఇది దేవదారు చెట్టు, వీటిని దేవదారు పండ్లు అంటారు. చూసారా ఇలా ఎర్రగా ఉంటాయి ఈ పళ్ళు అయితే. ఇవి ఇప్పుడైతే తిని టేస్ట్ అయితే చెప్తా.
లైట్గా స్వీట్గా అలాగే చప్పచప్పగా ఉంటాయి. ఈ పండ్లు కూడా చాలా బాగుంటాయి. రాబోయే వీడియోలో అయితే ఈ చెట్టు యొక్క పండ్ల గురించి కూడా మీకైతే వీడియోలో అయితే నేనైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీన్ని కూడా వీక్షిస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వెళ్దాం నెక్స్ట్ మన పండ్ల దగ్గరికి అయితే. హాయ్ ఫ్రెండ్స్, అది మనం చాలా చెట్లు వెతికాము, కానీ ఏ చెట్టుకు మాత్రం పండ్లు అయితే పండలేదు. ఈ ఇక్కడ చెట్టును చూసారా, జాన పండ్ల చెట్టు, అది చాలా పెద్దగా ఉంది. దానికైతే చాలా పండ్లు అయితే కనిపిస్తున్నాయి మనకైతే. ఇంతసేపు చూసిన చెట్లకైతే కాయలు మాత్రమే ఉన్నాయి. ఈ చెట్టుకు పండ్లు అనేది పండడం జరిగింది. సో ఆ పండ్లను కోసిన తర్వాత మీకు అయితే చూపిస్తా, ఓకేనా? కాయలకు పండ్లకు ఎంత డిఫరెంట్ ఉంటుందో, వాటి వల్ల ఉపయోగాలు ఏందనేది మీకైతే క్లియర్గా చెప్తాను, ఓకేనా? ఆ చెట్టు దగ్గరికి అయితే ఎక్కుదాం మనం ఇప్పుడైతే. ఇక్కడ ఉన్నాయి, ఓకేనా? ఇప్పుడైతే ఈ చెట్టు ఎక్కి మనం అయితే పళ్ళు అయితే కోదాం, సరేనా? పండ్లు మాత్రం రాలుతున్నాయి. ఈ ప్రకృతి ఒడిలో ఎన్నో ఔషధ గుణాలున్న మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలు ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి, మరికొన్ని కాయలు పండ్లు అనారోగ్య సమస్యలకు చెక్ పెడతాయి. అలాంటి కోవాకు చెందిన పండ్లే ఈ జాన పండ్లు. ఈ జాన పండ్ల యొక్క ఉపయోగాలు వీటి గురించి ఇప్పుడైతే మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. జానపండ్లు ఫ్రెండ్స్, ఇవే జానపండ్లు, వీటిని జానపండ్లు అంటారు. ఇవి వచ్చేసి కాయలు ఇలా గ్రీన్ కలర్లో మాత్రం ఉంటాయి. ఇవి వచ్చేసి పళ్ళు అన్నమాట, కొంచెం బ్లాక్ కలర్లో ఉంటాయి అనమాట. పండు వండిలోపు బ్లాక్ కలర్ అవుతాయి. అయితే వీటినే మనం తినాలి. వీటిని కూడా తినొచ్చు, కానీ చాలా పుల్లగా ఉంటాయి. వీటిని తింటే చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. అయితే ఇవి తినడం వల్ల మనకు చాలా ఆరోగ్య ఉపయోగాలు అనేది ఉండే బెనిఫిట్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇవి నమిలి తినడం వల్ల మన దంత సమస్యలు అనేది తగ్గిపోతాయి. అలాగే మన దంతాలు కూడా చాలా దృఢంగా తయారవుతాయి. అలాగే ఇందులో ఎక్కువ సి విటమిన్ అనేది ఉంటుంది. అలాగే కార్బోహైడ్రేట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. మనకు ఈ సీజన్లో అయితే చలవ చేస్తాయి ఫ్రెండ్స్ ఈ తినడం వల్ల. అలాగే ఈ సీజన్లో వచ్చే రోగాలు అంటే జ్వరం కానీ, దగ్గు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఈ పండ్లు తినడం వల్ల మనకు అనేది నయం అవ్వడం జరుగుతుంది. సో అందుకనే సీజనల్లీ ఫ్రూట్స్ అనేది తింటే మనము ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా చాలా ఆరోగ్యంగా ఉండడం చూడొచ్చు. అందుకనే మేమైతే సీజనల్లీ ఫ్రూట్స్ అనేది ఎప్పుడు వచ్చిన అడవిలో అయితే పళ్ళు అనేవి కంపల్సరీగా మేమైతే తింటూ ఉంటాము. సో మీరు కూడా తినాలని ఆశిస్తున్నాను. సో మనం గుండె సమస్యలు కూడా ఎక్కువ తగ్గించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రక్త ప్రవాహాన్ని ఏమన్నా అడ్డంకులు, రక్తం గిన గడ్డగట్టి ఉండడం కానీ అలాంటివి ఉండడం ఉన్నప్పుడు కూడా ఇలాంటి పండ్లు తినడం వల్ల మనకు రక్త ప్రవాహం అనేది సింపుల్గా చేస్తుంటుంది అన్నమాట. ప్రవాహాన్ని తగ్గించి మంచిగా పల్చగా చేస్తుంది అన్నమాట రక్తాన్ని. సో అందుకు అందుకు కూడా ఈ యొక్క పళ్ళు అనేది ఉపయోగపడతాయి. చూశారు కదా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో జాన పండ్లలో. మీరు కన్నా ఈ పళ్ళని తిన్నట్టయితే కింద కామెంట్ చేయండి. ఒకవేళ తినకపోయినా సరే ఇప్పుడైనా చూసి బయట కూడా మన పక్క వాళ్ళు మా గిరిజనులు తెచ్చేసి అమ్ముతుంటారు, వాళ్ళ దగ్గర కొనుక్కొని తినొచ్చు. మీరు కూడా మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఇంతటితో మన వీడియో అనేది ముగిస్తున్నాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేచర్ బాయ్ని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీరు సపోర్ట్ చేస్తే ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. So thank you friends, bye, see you all. Next వీడియోలో కలుద్దాం మళ్ళీ. Okay, bye bye.